Audio Jungle.
అందరికీ నమస్కారములు. పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పలమనేరు నుంచి ఈరోజు మేము తెలియజేయడం ఏమనగా, మరి అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గము, రైల్వే కోడూరు మండలము, కేఆర్ కండ్రిగ రెవెన్యూ గ్రామంలో పెసల ఈశ్వరయ్య అనే రైతుకు 5 ఎకరాల 37 సెంట్లు భూమి కలదు. ఇతను ఎస్సీ మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈ పెసల ఈశ్వరయ్య దగ్గరకు సుబ్బరాజు అనే ఓసి అగ్రవర్ణస్తుడు ఉపాధి లేక తిండి లేకుండా ఈ ఈశ్వరయ్యను ఆశ్రయించి, మీ మామిడి చెట్లకు నేను రోజు నీళ్లు పోసి కాపాడుతాను, నాకు రోజువారు కూలి ఇచ్చి నన్ను ఆదుకోండి అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే చెట్లు బాగా ఏపుగా పెరగడంతో సుబ్బరాజు అనే అగ్రవర్ణస్థుడు ఈ భూమిని ఎలాగైనా మనం కబ్జా చేయాలని చెప్పి ఉద్దేశంతో నిన్న కొంతమంది వ్యక్తులను తీసుకెళ్ళి, ట్రాక్టర్లను తీసుకెళ్ళి మామిడి చెట్టు పూర్తిగా నరికేసి కట్టెల లోడు ఆయన అమ్ముకోవడం జరిగింది. పోయి అడ్డుకున్న ఈశ్వరయ్య కుటుంబాన్ని, "ఒరే మాల నా కొడక, నీకు సంబంధం లేదు, వస్తే నిన్ను నరుకుతాను, చంపేస్తాను" అని కులం పేరు పెట్టి తిట్టి బెదిరించి హత్యా ప్రయత్నం చేసే ప్రయత్నం చేసినాడు. కావున మేము పలమనేరు నుంచి బహుజన్ సమాజ్ పార్టీ మరియు ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ రెండు కూడా ఈ విషయమై తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ముఖ్యంగా ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా, స్వరాజ్యం వచ్చి దాదాపు 80 సంవత్సరాలు గడుస్తున్నది. అయినా కూడా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశంలో అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి అందరికీ అనేక హక్కులు కల్పిస్తే, అందులో భాగంగా ఎస్సీ కులానికి సంబంధించిన కొంత భూమిని ఈయన పట్టా ఇస్తే 1B అడంగలు, పట్టాదారు పాస్బుక్, ఈ పాస్బుక్ అన్నీ ఉన్నా కూడా ఈ దేశంలో దళితులు వ్యవసాయం చేయకూడదనే ఉద్దేశంతో దాడులు చేయడం జరుగుతున్నది. మేము ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. మరి ప్రభుత్వము, అదేవిధంగా అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు, అన్నమయ్య జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఆ గ్రామం వెళ్ళి ఆ భూమిని పరిశీలన చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒకవేళ ప్రభుత్వము, అన్నమయ్య జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఆదుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీలని, బీసీలని, బహుజనులు మొత్తాన్ని ఏకం చేసి పోరాటం ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
దళిత మహాసభ జిల్లా ప్రెసిడెంట్ కె శ్రీనివాసులైన నేను మాట్లాడబోతున్నది ఏమనగా, కోడూరు కడప జిల్లా, అదేవిధంగా అన్నమయ్య జిల్లా, అది అన్నమయ్య జిల్లా ఒక దళిత కుటుంబానికి చెందినటువంటి ఈశ్వరయ్య భూమిని అక్కడ ఒక అగ్రవర్ణస్థుడైనటువంటి సుబ్బరాజు అనే అతను తన జీవన భృతి కోసం వెళ్ళి అక్కడ ఆ మాల కులస్తుని దగ్గర ప్రతిరోజు కూలి పనికి వెళ్ళేవాడు. వెళుతూ ఉండగా ఈ భూమిని ఏ విధంగానైనా కబ్జా చేసి ఇతన్ని హత్య చేసి నేను కుటుంబాన్ని పారదోలాలనే ఆలోచనతో కుట్ర పన్ని అక్కడ ఉన్నటువంటి మామిడి వృక్షాలన్నీ కూడా నరికి ట్రాక్టర్కి వేసి లోటు తీసుకొని వెళ్ళడం జరిగింది. ఇలాంటి విషయాలు ఎన్నో జరుగుతూ ఉండేది. ప్రతిరోజు పేపర్లో, టీవీల్లో మేము చూస్తూనే ఉన్నాము. అయినా ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ దళితులకు రక్షణ లేదనేది పూర్తిగా తెలుస్తూ ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా రెవెన్యూ శాఖ మంత్రి కాబట్టి దయచేసి లోకేష్ గారు, మేము ఎస్సీ మాలలుగా చెప్తున్నాము, దయచేసి అక్కడ జరిగినటువంటి అన్యాయాన్ని మీరు కలెక్టర్ దృష్టికి తీసుకొని వెళ్ళి, ఎస్పీ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అతనికి న్యాయం చేయవలసిందిగా మేమందరూ కూడా విన్నవించుకుంటున్నాం.
పెసల ఈశ్వరయ్య మాల భూమిలో దౌర్జన్యంగా ప్రవేశించిన 5 ఎకరాల మామిడి చెట్లను నరికిన అగ్రవర్ణస్థుడైన సుబ్బరాజులపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలి. బీఎస్పీ పార్టీ ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ మహానాడు డిమాండ్. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం మండలం మాధవరంపాడు అర్జునవాడకు చెందిన అనే వ్యక్తి 5 ఎకరాల భూమి కలదు. ఉపాధి నిమిత్తం అతను దగ్గర కూలికి చేరిన సుబ్బరాజు మీ మామిడి చెట్లను రోజు నీళ్లు పోస్తామని కుదుర్చుకుని కూలి డబ్బులు తీసుకొని రోజు దౌర్జన్యం మామిడి తోటలో ప్రవేశించి దురాక్రమణలు చేసి కొంతమంది వ్యక్తులు కూడబెట్టుకుని 5 ఎకరాల్లో ఉన్న మామిడి చెట్లను నరికివేశారు. ఈశ్వరయ్యకు ఈ పాస్బుక్ 1B adangal సాగు కలదు. సుబ్బరాజు ఎలాంటి రికార్డ్స్ లేవు, కానీ కుల బలంతో దౌర్జన్యం చేస్తున్నాడు. ఇతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని, రిమాండ్ పంపాలని బహుజన సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ దళిత మహామాల నాడు డిమాండ్ చేస్తున్నది. అన్నమయ్య జిల్లా సంబంధించిన ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ ఆ కుటుంబానికి అండగా నిలిచి భరోసా కల్పించాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, జస్టిస్ పున్నయ్య కమిషనర్ చట్టం అమలు చేసి సుబ్బరాజును అరెస్ట్ చేయాలని సంబంధిత అధికారులు ఉత్తర్వులు జారీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇట్లు శివాడి గోవిందు, బహుజన సమాజ్ పార్టీ, కత్తి శ్రీనివాసులు, ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ, ఆంధ్రప్రదేశ్ దళిత మహాసభ శివకుమార్ గారు, ఆంధ్రప్రదేశ్ దళితుల మహాసభలు ఈరోజు పలమనేరులో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి తీవ్రంగా ఖండించిన జరిగినది. పోలీసులు శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు తగు న్యాయం చేయకపోతే ఈశ్వరయ్య కుటుంబాన్ని ఆదుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేపడతామని ఆ పార్టీ నాయకులు తెలియజేశారు.